వ్యవస్థాపకులు రోహిణీకాంత్ గారు, సినీ గారు వచ్చారు. మీరు జబర్దస్త్ సుధీర్ గారు, మేనమామ గారు కూడా. అలాగే ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు హుస్సేన్ గారు కూడా వచ్చారు. ఎంపల్లి గౌరీ శంకర్ మన విజయవాడ నలభై ఏడు డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు, సినీ నటులు కూడా. మెగా మూవీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ఎస్ నాయుడు గారు కూడా మనకు మాకు మనకు తోడ్పడటానికి వచ్చారు. నక్షత్ర కళావేదిక మన తోటి జర్నలిస్టు వరపర్ల సురేష్ గారు కూడా ఇస్తున్నారు. శివ గారు వారు కూడా మనకి డైరెక్టర్, సినిమా డైరెక్టర్. శ్రీను గారు కూడా ఆర్టిస్టు. సో వీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ అంశం మీద అందరూ వచ్చి మేము కూడా కలుద్దాం చేద్దాం అనే అంశం మీద వచ్చారు. ప్రెస్ మీట్ అనేది మనం నిర్వహిస్తున్నాము, నిర్వహించడానికి అందరూ కూడా వచ్చారు. అలాగే జూలై నెలలో అందరూ మొత్తం స్టేట్ మొత్తంలో కూడా ఎక్కడెక్కడ కళాకారులు ఉన్నారు, వాళ్ళు ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ లో ఏ కళ ఎందుకు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనే దాని మీద అందరూ ఒక ఐక్యంగా సమస్యలు రాసుకుంటే అది ఎవరి దృష్టి తీసుకెళ్ళాలి అనే దాని మీద అంశం జరుగుతుంది. దానికి ఒక పేరును కూడా మనం అనుకున్నాము. అది ఈరోజు ఏపీడబ్ల్యూ నాయకుల ద్వారా కూడా అది ఆ పేరును కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ కార్యక్రమం చేసిన హుస్సేన్ గారు కూడా మా
సార్, నా పేరు గౌరీ శంకర్. నేను నాటకాల్లో కూడా సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసే అనుభవం నాకుంది. ముఖ్యంగా ప్రెస్ వాళ్ళకి, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలకి ధన్యవాదాలు. అలాగే నన్ను ఈ కార్యక్రమాన్ని పిలిచి ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చిన రమేష్ గారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఎంత గొప్పదంటే, ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక ఆంధ్రప్రదేశ్లో కళారంగానికి కొంచెం మైనస్ అయితే నడుస్తుంది. అలాంటిది ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎన్నో అవకాశాలు కళాకారులకి ఈ గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి ఆ భాగంలో ఈ కార్యక్రమం కూడా కళాకారులన్నకి ఒక బలమైన కార్యక్రమం కాబట్టి నాకు కూడా ఈ కార్యక్రమం పెట్టడం ఎంతో ఆనందం. ఎందుకంటే చాలా మంది కళల్లో బోల్డ్ కళాకారులు ఉన్నారు, కల్చరల్ ప్రోగ్రామ్ అనేక రకంగా వాళ్ళందరికీ ఆదరణ అన్నది ఎక్కడ గుర్తింపు లేదు. కనుక ఈ గవర్నమెంట్ కూడా ఆ అవకాశాలు ఎక్కువ ఇస్తుంది. ఇలాంటి మనం చూపించి ఆ గవర్నమెంట్ ద్వారా ప్రతి కళాకారుడికి కూడా న్యాయం జరగాలని నాకు కూడా ఆలోచన ఉంది. కనుక గొప్ప కార్యక్రమం పెట్టారు రమేష్ గారు అని నాకు ఆనందంతో నేను కూడా రావడం జరిగింది. అలాగే రేపు జులైలో అంటే ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే జులైలో ఒక వ్యవస్థ పెట్టి ఆ వ్యవస్థ ద్వారా కళాకారులందరూ అక్కడ ఒక ఆత్మీయ సమావేశంలా కూర్చొని వాళ్ళ బాధలేంటి, వాళ్ళకి ఏం కావాలి, మనం ఏం చేయాలి అన్నది జులై నెలలో డేట్ నిర్ణయిస్తారు. ఆ నిర్ణయానికి ఈ ప్రెస్ ద్వారా ప్రతి కళాకారుడికి ఆంధ్రప్రదేశ్లో తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కనుక ఏపీయు అంటే ప్రెస్ క్లబ్ ఇన్ఛార్జి ఆ అధ్యక్షులు అధ్యక్షుల చేతుల మీదుగా ఆ లోగో కూడా రిలీజ్ చేస్తానని రమేష్ గారు చెప్పారు. అది ఎంతో సంతోషకరం. రవి గారు, వెంకట వెంకట్రావు గారు వాళ్ళ చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయడం కూడా ఎంతో ఆనందం. కనుక నన్ను కూడా ఈ కార్యక్రమం పిలిచి భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు.
వాళ్ళకి నమస్కారాలు. మా అన్ని కార్యక్రమాలు ప్రెస్ వాళ్ళు కవరేజ్ చేశాక ఆర్టిస్ట్ బయటకు రాగలుగుతారు. నేను ఏంటంటే మాకు కావాల్సింది ఏంటంటే మీరు ప్రతి ప్రోగ్రాంలో కళాకారులు వెళ్తారు, కానీ వాళ్ళని జనాలు గుర్తిస్తారు. అంటే ఎక్కడో చేశారని ప్రతి కళాకారుని గుర్తించడం కోసం ఈ కార్యక్రమం పెట్టామండి. ఈ కార్యక్రమం రేపు జులైలో భారీ ఎత్తున చేయాలని ఆలోచనలో ఉన్నాము. అంటే దీనికి ఏంటంటే గవర్నమెంట్ ఇంతకుముందు ఒక కార్డు రిలీజ్ చేసింది, ఆర్టిస్ట్ కార్డు. ఆర్టిస్ట్ కార్డు లాంటిది మా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెట్టారు. మళ్ళీ అది కూడా పెడితే మాకు ఎంతో సంతోషం అని ఆలోచిస్తూ మేము అడుగుతున్నాం.
హాయ్ అండి, పత్రికా మిత్రులందరికీ, అదేవిధంగా డిజిటల్ మీడియా అందరికీ కూడా నమస్తేనండి. మనకి ఏపీ ఏర్పడ్డ తర్వాత ఇక్కడ కళారంగం ఒక రకంగా చెప్పాలంటే ఇంకా వెనకబడే ఉంది. మొత్తం కూడా హైదరాబాద్ మీద ఆధారపడుతూ ఉన్నాం. అలా అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అరకొరగా కాకుండా కొంచెం ఫాస్ట్గా ఈ యొక్క కళాకారుల్ని హక్కును చేర్చుకొని వాళ్ళకి కావలసినటువంటి వసతులు కల్పిస్తూ, వాళ్ళకి కావలసినటువంటి ఆ ఇళ్ళు కానీ, వాళ్ళకి కావాల్సిన ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన మిగిలిన వసతులు కానీ కల్పించి ముందుకు తీసుకెళ్తే ఇక్కడ కూడా బాగా డెవలప్ అవుతుందని మన అందరికీ తెలుసు. దీనికి తగ్గట్టుగా ప్రభుత్వంతో తగిన విధంగా చర్చలు జరిపేసి ప్రభుత్వంతో మాట్లాడి మనం ఐక్యవేదిక ఏర్పడటం అనేది చాలా శుభపరిమాణం. అదేవిధంగా ఆ ఐక్యవేదిక ఏర్పడిన తర్వాత ఆ మెమోరా మెమోరాండం తీసుకొని మన యొక్క సీఎం గారి దగ్గరికి, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళేసి మనం మాట్లాడి చూపించేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అన్ని ఉన్నటువంటి అన్ని విభాగాల్లో, అన్ని అసోసియేషన్లు ఉన్నటువంటి వాళ్ళు, అన్ని కళారంగంలో, ఎందుకంటే అన్ని వాళ్ళ మ్యూజిషియనే కానీ, లేదనుకుంటే డబ్బు కళాకారులే కానీ, ప్రతి ఒక్క కళాకారుడు కూడా అందరినీ ఒక ఐక్య వేదిక మీదకి తీసుకొచ్చేసి అందరం ముందుకెళ్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మరి మరలా మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక ఊరికి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుందని మరి మరి అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరూ కూడా కృతజ్ఞతలు.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.